అంటే ఆర్కే గారు అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటే ఆర్కే గారు, ఆర్కే గారు ఇంటర్వ్యూ చేస్తే రేవంత్ రెడ్డి గారు లేచి లేచి సాగనంపి మరీ పోతారు. ఒక విలేకరు, ఒక జర్నలిస్ట్ క్రాంతి పోతే అదేవిధంగా రేవంత్ రెడ్డి అసలు ఇంటర్వ్యూ ఇస్తాడా ఇప్పుడున్న పరిస్థితుల్లో? అప్పుడు అంటే గెలవాలని నేను కూడా ఇంటర్వ్యూ చేసినా మాట్లాడినా అది వేరే అంశం. కానీ ఇప్పుడు సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డిని ఇంటర్వ్యూ చేయడానికి ఆస్కారం ఉందా సామాన్య జర్నలిస్టులకు? ఒక ఆర్కే లాంటి జర్నలిస్టులకు కాకుండా మా లాంటి జర్నలిస్టులకు ఆస్కారం ఉందా? ప్రతిసారి పదే పదే అన్ని ఛానళ్లకు ఎలక్షన్ల ముంగట తిరిగినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ పిలిచి ఎవరికన్నా ఇంటర్వ్యూ ఇస్తా నేను అని చెప్పేసి స్టేట్మెంట్ పాస్ చేసిండా. మీకోసం మహిపాల్ యాదవ్ గారు కష్టపడలేదా? మీకోసం మహిపాల్ యాదవ్ గారు కష్టపడలేదా? మీకోసం తొలి వెలుగు రఘు కష్టపడలేదా? ఏ తీర్మానం వల్లన అంటే మీ పార్టీ అలా మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ అట్లా చాలామంది కష్టపడ్డారు కదా, పార్టీలకు అతీతంగా ప్రచారం చేశారు. ఇవాళ వాళ్ళు తిట్టు తింటా ఉన్నారు. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి మహిపాల్ యాదవ్ చెప్పినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని, మహిపాల్ యాదవ్ చేస్తున్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని మేము కేసీఆర్ కాదని రేవంత్ రెడ్డి కొట్టేసినాం, రేవంత్ రెడ్డి ఇంత ఆగం చేస్తాడు అనుకోలే అని చెప్పేసి ఆ మహిపాల్ యాదవ్ను తిడుతున్నారు. ఆయననే కదా బదనామైంది. అలా రఘు చేసినటువంటి తొలి వెలుగు రఘు మన తొలి వెలుగు ఛానల్ పెట్టుకున్నాడు కదా, ఆయన చేసినటువంటి కేసీఆర్ పైన విషం చిమ్మి కేసీఆర్ ఓటేయొద్దు, వేస్తే రేవంత్ రెడ్డికి వేయాలి లేకపోతే ఇంకో పార్టీకి వేయాలి కానీ కేసీఆర్కి వేయొద్దు అని చెప్పినటువంటి రఘుని అలా తిడతా ఉన్నారు తెలంగాణ ప్రజానీకం. ఎందుకు అని అంటే వాళ్ళు చెప్పిన వాళ్ళు చూపించిన మార్గదర్శకం సరిగ్గా లేదు అని చెప్పేసి. దయచేసి ఇక్కడ కేసీఆర్ను వద్దనుకున్నందుకో, రఘు చెప్పినందుకో, మహిపాల్ యాదవ్ చెప్పినందుకో, క్రాంతి చెప్పినందుకో ఇబ్బంది కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బంది ఏంది అని అంటే రేవంత్ రెడ్డి సరిగ్గా లేడు, రేవంత్ రెడ్డి సరిగ్గా లేడు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. సో దయచేసి గమనించాల్సినటువంటి అంశం. సో ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి ఈ అంశాలన్నీ కూడా 1, 2, 3, 4, 5, 6, 7, 7 అంశాలలో ఎక్కడా కూడా ప్రజల సంక్షేమానికి సంబంధించి కానీ, ప్రజలు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి కానీ, ప్రజలు ఏం చేస్తే బాగుపడుతున్న అంశాలు ఒకటి లేవు. అన్నీ పూర్తిగా రాజకీయపరమైనటువంటి అంశాలే కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి గమనించండి మిత్రులారా. రైట్, కాంగ్రెస్ 6 గ్యారంటీలు రావు, రాహుల్ జన్మలో ప్రధాని కాలేరు అని చెప్పేసి కిషన్ రెడ్డి గారు అంటున్నటువంటి అంశం. వరంగల్ నుంచి ఆరూరి, ఖమ్మం నుంచి తాండ్ర వినోద్రావు పోటీ చేసే అవకాశాలు బీజేపీ నుంచి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా లోక్సభ బరిలో కంగనా రనౌత్ హిమాచల్ నుంచి పోటీకి సినీ నటి మేనకాకు టికెట్ ఇచ్చే అవకాశం వరుణ్కు మొండి చేయి చూపించారు. కలకత్తా హైకోర్టు మాజీ జడ్జి జస్టిస్ అభిజిత్ గంగోపాధ్యాయకు కూడా అవకాశం కల్పించారు. 111 మందితో బీజేపీ 5వ జాబితా అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు.
సరే, ఇంకొక అంశం ఏంది అని అంటే ట్యాపింగ్లో బీఆర్ఎస్ నేత వెల్లడించినటువంటి భుజంగరావు తిరుపతన్న రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న పోలీసులు నేడు ఇద్దరు నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం. ప్రభాకర్ రావు కీలక పాత్రధారి, చంచల్గూడ జైలుకు భుజంగరావు తిరుపతన్న. ముగిసినటువంటి ప్రణీత్రావు పోలీస్ కస్టడీ, సూత్రధారులపైన ఫోకస్. త్వరలో మరికొందరి అరెస్ట్. ఐన్యూస్ ఎండి శ్రవణ్ రావు పైన శ్రవణ్ రావు ఇంట్లో కూడా స్టోరేజ్ డివైజ్లా సీజ్ చేసినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఈ ప్రణీత్ రావు, ఈయన శ్రావణ్ రావు అట, ప్రణీత్ కుమారు అని కొన్ని పత్రికల్లో ప్రకటిస్తూ ఉన్నారు, కొన్ని పత్రికల్లో ప్రచురిస్తూ ఉన్నారు. ఇక్కడనేమో ప్రణీత్ రావు అని స్పష్టం చేస్తూ ఉన్నారు ఆంధ్రజ్యోతిలో. So special intelligence branch SIB కేంద్రంగా సాగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. ఈ వ్యవహారం వెనుక బీఆర్ఎస్ కీలక నేతలు ఉన్నట్లుగా దర్యాప్తు అధికారులు గుర్తించారు. అదనపు ఎస్పీలు భుజంగరావు తిరుపతన్న రిమాండ్ రిపోర్టులో పశ్చిమ మండలం పోలీసులు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఆ కీలక నేతలతో పాటు మరో నాయకుడికి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. వారు ఎవరనే విషయాన్ని వెల్లడించకున్నా సోమవారం వారికి సిఆర్పిసి సెక్షన్ 41 కింద నోటీసులు జారీ చేసి విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది అని చెప్పేసి ఈ వార్తా కథనం చూస్తాము. ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఒక్కసారి గమనిస్తే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ నేతలు ఉన్నారు అని చెప్పేసి స్పష్టంగా మరి పోలీసు వాళ్ళే చెప్తా ఉన్నారు. పోలీసు వాళ్ళే పోలీసులను అరెస్ట్ చేస్తూ, పోలీసులను ఇన్వెస్టిగేషన్ చేస్తూ వాళ్ళు చెప్పిన ఆధారాలతోటి బీఆర్ఎస్ నేతలు ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అది వాస్తవమా అవాస్తవమా అన్నది తేలాల్సినటువంటి అంశం. గతంలో ఎర్రబెల్లి దయాకర్ గారి పైన కూడా ప్రణీత్ రావుకు పూర్తి అండదండలతోటి ఎర్రబెల్లి దయాకర్ రావే నడిపించిండు అని చెప్పేసి వార్తా కథనం వస్తే దానికి 2 రోజుల్లో ఎర్రబెల్లి దయాకర్ రావు గారు స్పందించారు. అసలు నాకు సంబంధం లేదు, ప్రణీత్ రావు అంటూ నాకు తెలియనే తెలియదు అని చెప్పేసి ఆయన చెప్పగానే ఆ వార్త బంద్ అయ్యింది. అంటే ఇవి రాళ్ళేస్తున్నట్టా లేకపోతే నిజంగా వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా అన్నది కొంచెం చర్చనీయాంశంగా మారుతూ ఉన్నది. కొంతమంది విశ్లేషకులు కూడా అడుగుతున్నటువంటి అంశం. రైట్, మళ్ళా వచ్చింది ఇది దేంట్లో అంటే సాక్షి పేపర్ చూస్తే ఎంపీ సంతోష్పై భూ కబ్జా కేసు, ఫోర్జరీ డాక్యుమెంట్ల స్థలం కబ్జా చేశారని ఆరోపణలు. బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు జోగినపల్లి సంతోష్ కుమార్పై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదైంది. తమ స్థలాన్ని ఫోర్జరీ డాక్యుమెంట్లతో ఆక్రమించారని వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు గురువారం నాడు ఈ కేసు రిజిస్టర్ కాగా విషయం ఆదివారంలోకి వెలుగులోకి వచ్చింది. పోలీసులు దాఖలు చేసినటువంటి ఎఫ్ఐఆర్ వివరాల ప్రకారం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 14లోని survey number 129/54 plot number 4 Navayuga engineering company లిమిటెడ్కి చెందినటువంటి నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్కి చెందినటువంటి 1350 గజాల స్థలం ఉంది. ఈ స్థలాన్ని 2010లో కరణ్ దూబే అనే వ్యక్తి కరణ్ దూబే అనే వ్యక్తి నుంచి ఎన్సిఎల్ కొనుగోలు చేసింది. 2023 నవంబర్ 2 వరకు ఈ స్థలం ఎన్ఈసిఎల్ చెందిందిగానే రిజిస్ట్రేషన్ల శాఖ రికార్డులో ఉండటంతో పాటు ఈ మేరకు ఈసీ కూడా జారీ అయింది. సో ఇదంతా అంశం, ఈ వార్తా అంశం అంతా గమనిస్తే ఇందాక నమస్తే తెలంగాణలో మనం చదువుకున్నాం. నమస్తే తెలంగాణలో ఏమని చదువుకున్నామంటే దీనికి సంబంధించినటువంటి ఫోర్జరీ నేను చేయలేదు, పూర్తి స్థాయిలో దీంట్లో నేను అఫిడవిట్లో కూడా మెన్షన్ చేసిన, అంటే నాకైతే ధైర్యం ఉన్నది, ఇది నేనే అర్హుణ్ణి, ఈ స్థలానికి నేనే ఓనరు అని చెప్పేసి సంతోష్ రాజు చెప్పినటువంటి అంశం.